కామ్రేడ్ రవి వెలిశాల గ్రామంలో పుట్టి వెలిశాల గ్రామ ప్రజల కోసం, ముఖ్యంగా కూలీల కోసం, జీతాల పెంపుదల కోసం, ప్రభుత్వ భూములు పేదలకు చెందాలని తన విద్యాభ్యాసాన్ని వదులుకొని, ఒక గొప్ప జీవితాన్ని వదులుకొని పేద ప్రజలకు అంకితమయ్యి ఒక టేకుమట్ల కావచ్చు, చిట్యాల కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, పర్కాల కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, గొప్ప ఉద్యమానికి, పోరాటానికి అశేషమైనటువంటి కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు. ఆయన చనిపోలేదు, ఆయనకు చావు లేదు అని చాటి చెప్పడానికి మేమందరం వచ్చినాం. రవిని, గణేష్ని ఎవరు చంపలేరు. ఈ దేశంలో పేదరికం ఉన్నంతకాలం, అవినీతి ఉన్నంతకాలం, ఆధిపత్యం ఉన్నంతకాలం, వివక్ష ఉన్నంతకాలం, దోపిడీ ఉన్నంతకాలం, ఈ అసమానతలు ఉన్నంతకాలం ఉద్యమాలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి. రవి ఆ ఉద్యమాల పోరాటాల్లో బతికే ఉంటాడు. కాబట్టి రవికి మరణం లేదు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. ఈ ఉద్యమాలను ఎవరు ఆపలేరు అనేది వెలుగెత్తి చాటడానికి ఇన్ని వేల మంది ఇక్కడికి వచ్చిండ్రు. రవి చనిపోలేదని చాటుతూ కళ్ళనీళ్లు పెట్టడానికి ఎవరు రాలే ఇక్కడికి. రవి ఆశయాలని ఒక్కొక్కటిగా విత్తనాలు నాటడానికి, మొక్కలు నాటడానికి ఇక్కడికి రావడం జరిగింది. రవి తీవ్ర అనారోగ్యంతో ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ గ్రెయిన్స్ పోలీస్ బలగాలు చుట్టుముట్టి పట్టుకొని ఆయనని హత్య చేయడం జరిగింది. ఆయన చనిపోయింది 18వ తేదీ కాదు, ఆయన చంపబడింది 17వ తేదీ చంపబడింది. అది పోలీసులకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. కనీసం నరహంతక చంద్రబాబు నాయుడు వీళ్ళ ఫోటోలు కూడా పత్రికల్లో రాకుండా, టీవీలో రాకుండా ఉండడానికి నిషేధం పెట్టి, పార్టీల మీద నిషేధం, రాజకీయాల మీద నిషేధం పెట్టి నేను చూస్తాం. కానీ చనిపోయిన శవాల మీద కూడా నిషేధం పెట్టడం అనేది భారతదేశంలో చంద్రబాబు నాయుడు నరాంతక పాలనలోనే మనం ఈరోజు చూస్తా ఉన్నాం. ఆయన తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్నాడు అనేది వారం రోజుల క్రితమే ఎస్ఐబి వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కుటుంబ సభ్యులకు తెలియజేసిండ్రు. ఆయన విశాఖపట్నం ప్రాంతంలో, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరు జిల్లాలో ఆయన ఉన్నాడు. ఆయన లొంగిపోవడానికి మీరు ప్రయత్నం చేయమని కూడా పోలీసులు, ఎస్ఐబి వాళ్ళు కుటుంబ సభ్యులకు చెప్పి నడవలేని స్థితిలో ఉన్నాడు. కనీసం ఒక 5 కిలోమీటర్లు కూడా, 3 కిలోమీటర్లు కూడా నడవలేని స్థితిలో ఉన్నాడు. ఆయన ఆయుధాన్ని కూడా ఆయన మొయ్యలేని స్థితిలో ఉన్నాడు అనేది కూడా వాళ్ళకి తెలుసు. మరి ఆ స్థితిలో ఉన్నవాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు కేసులు పెట్టలేదు? ఎందుకు కోర్టులో చూపించలేదు? ఎందుకు జైల్లో పెట్టలేదని ఇవాళ మేము మనందరం అడుగుతా ఉన్నాం. గాంధీని చంపిన గాడ్సేని కూడా అరెస్ట్ చేసిండ్రు, కోర్టులో చూపించిండ్రు, జైల్లో పెట్టిండ్రు, విచారణ చేసిండ్రు. మరి ఈ దేశ సంపద కాపాడాలని, భారత రాజ్యాంగంలో ఉన్న 5, 6 షెడ్యూళ్ళని అమలు చేయాలని, అది ఆదివాసీల జన్మ హక్కని ఆయన తెలియజేయడంలో భాగంగానే ఆయన పోరాటాలు చేసిండు. ఆయన అనేక రాష్ట్రాల్లో ఆయన ఆశయాలని, లక్ష్యాలని ఆయన ద్వారా ప్రేరణ పొందినటువంటి వాళ్ళు ఛత్తీస్గఢ్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, మధ్యప్రదేశ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఒరిస్సాలో ఉన్నారు. ఇక్కడ అక్కడ అని చెప్పలేము. భారతదేశం నలుమూలల ఆయన ఆశయ సాధనలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి రవికి మరణం లేదు, గణేష్ని ఎవరు చంపలేరు. పాలకులు ముఖ్యంగా అమిత్ షా, మోడీలు, చంద్రబాబు నాయుడులు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఇలా వాళ్ళు చర్చలు అంటా ఉన్నారు, చర్చలు ఎందుకు చేస్తలేరు? శాంతి అంటా ఉన్నారు, శాంతి ఎందుకు నెలకొల్పుతలేరు? చర్చలు ఎందుకు చేస్తలేరు అంటే, చర్చలు చేస్తే భారత రాజ్యాంగం మీద చర్చ చేయాలి, 5వ షెడ్యూల్ మీద చర్చ చేయాలి, పేస చట్టం మీద చర్చ చేయాలి, 1 of 70 మీద చర్చ చేయాలి. కాబట్టి వాళ్ళకి చర్చ చేయడానికి వాళ్ళకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కాబట్టి వాళ్ళు చర్చలు చేస్తలేరు. మావోయిస్ట్ పార్టీ ప్రణాళిక మీద, వాళ్ళ లక్ష్యాల మీద, వాళ్ళ సిద్ధాంతం మీద చర్చలు చేయడానికి వాళ్ళు అడుగుతలేరు. వాళ్ళు అడుగుతుందల్లా కూడా భారత రాజ్యాంగం మీద చర్చ చేస్తాం, మరీ ముఖ్యంగా 5వ షెడ్యూల్ మీద చర్చ చేస్తాం, 6వ షెడ్యూల్ మీద చర్చ చేస్తాం, పేసా చట్టం మీద చర్చ చేస్తాం, గిరిజనుల గురించి చర్చ చేస్తాం, దళితుల గురించి చర్చ చేస్తాం, జీవించే హక్కు గురించి చర్చ చేస్తాం, ప్రజాస్వామ్యం గురించి చర్చ చేస్తామని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళ శాంతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. పాలకులు ఇలా శాంతిని అదాని అంబానీల శాంతి కోసం పనిచేస్తా ఉన్నారు. అదాని అంబానీల శాంతి వాళ్ళకి కావాలి, అదాని అంబానీల కళ్ళల్లో ఆనందం కావాలి వాళ్ళకి. 145 కోట్ల ప్రజల శాంతి అవసరం లేదు, వాళ్ళ భవిష్యత్తు అవసరం లేదు. కాబట్టి రవి చనిపోలేదు, గణేష్ చనిపోలేదని మేము ఘంటాపథంగా చెప్పడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. మీకు భారత రాజ్యాంగం మీద ఏమైనా గౌరవం ఉంటే చర్చలకు రండి, భారత రాజ్యాంగం మీద చర్చలు చేద్దామని మేము మరోసారి డిమాండ్ చేస్తున్నాం.